మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్,
చిన్నోడు వర్షిత్. మన సైనిక సత్తా చాటాం. సరిహద్దుల్లోనే కాదు, రావల్పిండి వరకు వినిపించాం. సింధూరం తుడిచేసిన వారిని శిక్షించాం. ఆపరేషన్ సింధూర్పై రాజ్నాథ్: అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాలను ఛేదించాం. వాయుసేన. ఇదైతే దేని గురించి అంటే, మన ఇండియా పాకిస్తాన్ వార్ అయితే జరిగింది కదా, అందులో అయితే 3 డేస్ నుంచి అయితే మన ఇండియా పాకిస్తాన్ మీద అయితే బాంబ్స్ వేస్తూనే అయితే ఉంది. అందులో అయితే మధ్యలో అయితే డొనాల్డ్ ట్రంప్ గారు అయితే వచ్చి అయితే యుద్ధాన్ని అయితే ఆపారు. కానీ అయితే మన ఇండియా అయితే చాలా డ్రోన్స్ని, వెపన్స్ని అయితే పాకిస్తాన్ మీద టెస్ట్ అయితే చేసేసింది. ఇంజనీరింగ్లో 73.26%, అగ్రికల్చర్లో 87.82% ఉత్తీర్ణ నమోదు. ఎప్సెట్ ఫలితాలు విడుదల చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇదైతే ఎప్సెట్ ఫలితాలు రిజల్ట్స్ అయితే ఈరోజు అయితే వచ్చాయి. ఇందులో అయితే ఇంజనీరింగ్లో అయితే 73.26% దాకా అయితే ఉత్తీర్ణత అయితే నమోదైంది. అగ్రికల్చర్ దాంట్లో అయితే 87.82% అయితే ఇంకెక్కువ అయితే రికార్డ్ స్థాయిలో అయితే వచ్చింది. పాక్ వెన్ను విరిచిన బ్రహ్మోస్. ఇదైతే మనం పాకిస్తాన్ మీద దాడి చేసిన వెపన్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్. స్మృతి మెరుపు సెంచరీ. భారత మహిళలదే ముక్కోణపు సిరీస్ ఫైనల్లో శ్రీలంక చిత్తు. అయితే నిన్న జరిగిన ఉమెన్స్ ఓడిఐ మ్యాచ్లో అయితే ఇండియా వర్సెస్ శ్రీలంక మ్యాచ్ అయితే జరిగింది. దీంట్లో అయితే స్మృతి గారు అయితే 116 రన్స్ అయితే చేశారు. అలాగే ఇప్పుడు ఇండియా అయితే గెలిచింది ఈ మ్యాచ్లో. 16 నుంచి ఐపీఎల్ అయితే ఇప్పుడు ఈ నెల 16 నుంచి అయితే ఐపీఎల్ అయితే మళ్ళీ రెజ్యూమ్, అంటే ఎక్కడైతే స్టాప్ అయిందో అక్కడ నుంచి అయితే మళ్ళీ అయితే మొదలు పెడుతున్నారు. కైనన్ సబీరా జోడీకి కాంస్యం. అయితే షాట్గన్ ప్రపంచ కప్ గురించి అయితే ఇచ్చారు. దీంట్లో అయితే కాంస్యం అయితే వచ్చింది. పాంటింగ్ చెప్పాడు, విమానం దిగారు.
టాప్ ర్యాంకర్లైన స్థానికేతరులైతే సీట్లు రావు. పునర్విభజన చట్టం 10 ఏళ్ల గడువు పూర్తవడంతో ఏపీ విద్యార్థులకు 15% కోటా రద్దు. ఇదైతే ఆంధ్రప్రదేశ్లో అయితే టాప్ ర్యాంకర్స్ అయిన అయితే వాళ్ళకి స్థానికేతరులు అయితే వాళ్ళకి సీట్లు అయితే నమోదు కావు. అయితే అవి సీట్లు వాళ్ళకైతే దక్కవని అయితే ఏపీ ఆంధ్రప్రదేశ్లో అయితే 15% అయితే దీని మీద అయితే రద్దు అయితే చేశారు. సాంకేతికత ఫలాలు అందరికీ చేరితేనే సార్థకత. జాతీయ సాంకేతిక విజ్ఞాన దినోత్సవంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ఇదైతే నేషనల్ ఆర్టిఫిషియల్ ఎడ్యుకేషన్ డేలో అయితే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు అయితే అటెండ్ అయితే అయ్యారు మీటింగ్లో అయితే. ఇందులో అయితే ఇలా అయితే చెప్పారు.
స్వచ్ఛ ఇంధనం ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. స్వచ్ఛ ఇంధనం ఏఐతో అపారం. భూతాపానికి కారణమవుతున్న కర్బన ఉద్గారాలను సమూలంగా పరిహరించాలని ప్రపంచ దేశాలు లక్షిస్తున్నాయి. దీనికి గ్రీన్ హైడ్రోజన్ శక్తివంతమైన సాధనం. దాని ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించడానికి కృత్రిమ మేధ ఏఐ ఉపయోగపడుతుంది. గ్రీన్ హైడ్రోజన్ నిల్వకు సమర్థ వినియోగానికి కూడా ఏఐ మార్గదర్శకత్వం వహిస్తుంది. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఇక్కడ ఏఐ గురించి అయితే ఇచ్చారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు H2 అంటే హైడ్రోజన్ అయితే మనకు తెలుసు. ఇప్పుడు గ్రీన్ హైడ్రోజన్ అయితే ప్రొడ్యూసింగ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఏమైతే కర్బన ఉద్గారాలు అయితే ఉన్నాయో ఇవైతే మొత్తంగా వెళ్ళిపోవడానికి ఈ గ్రీన్ హైడ్రోజన్ అయితే చాలా అయితే ఉపయోగం అయితే పడుతుంది. ఇప్పుడు చాలా తక్కువ అంటే ఇప్పుడు తక్కువ మనీలోనే దీన్ని చేయడానికి అయితే ఇప్పుడు చాలా అయితే కష్టపడుతున్నారు మొత్తం సైంటిస్ట్ వాళ్ళైతే. అందులో అయితే ఏఐ కూడా అయితే పాల్గొంటుంది అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని. తక్కువ ఖర్చులో అయితే ఇప్పుడు ఈ తక్కువ ఖర్చులోనే ఈ ఏఐ అనేది అయితే మొత్తంగా చేసేస్తుంది. ఈ గ్రీన్ హైడ్రోజన్ అయితే ఇచ్చారు. నిల్వ సామర్థ్యం ముఖ్యం. అంటే నిల్వ సామర్థ్యం అంటే ఇప్పుడు ఈ గ్రీన్ హైడ్రోజన్ అయితే ఒక ప్లేస్లో అయితే స్టోరేజ్ అయితే అయి ఉండాలి కదా, అనేది ఒక కంటైనర్లో అయితే ఉండాలి. అందుకైతే ఏ అనేది అయితే దాన్ని లీక్ కాకుండా అయితే కాపాడుతూ ఉంటుంది అని అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు.
దాని గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
ఎండల్లో సెల్ ఫోన్తో తస్మాత్ జాగ్రత్త. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు మనకి సమ్మర్లో అయితే చాలా హీటింగ్గా హీట్ వేవ్స్ వస్తాయి. ఇప్పుడు అందులో అయితే మన ఫోన్స్ని ఒకవేళ అవి హీట్ అయి ఉంటే అయితే అవి పేలిపోయే అవకాశాలు ఉన్నాయని అయితే ఇచ్చారు. నేటి నుంచి మరో 25 చోట్ల స్లాట్. ఇదైతే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే ఏమంటున్నారంటే ఈ రోజు నుంచి అయితే 25 ప్లేసెస్లో అయితే స్లాట్స్ అయితే వేస్తున్నారంట. పలు జిల్లాల్లో నేటి నుంచి 4 రోజుల పాటు వర్షాలు. ఇదైతే కొన్ని డిస్ట్రిక్ట్స్లో అయితే 4 డేస్ అయితే కంటిన్యూస్గా అయితే వర్షాలు పడతాయని అయితే చెప్తున్నారు ఇక్కడ, ఇంక్లూడింగ్ హైదరాబాద్లో కూడా.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ హరిఅవతారం మీతడు అన్నమయ్య. భక్త కవిత్వాన్ని సమాజాభ్యుదయాన్ని సమన్వయపరచిన సంకీర్తనాచార్యుడు తాళ్ళపాక అన్నమయ్య. ఈ అనుభవ సముద్రుడి కీర్తనలు శ్రీ వెంకటేశ్వర ముద్రాంకితాలు. తెలుగు తీయదనాన్ని, భక్తి పరిమాణాలని మణితోరణాలు. పదకవిత పితామహుడు అన్నమయ్య జయంతి సందర్భంగా అయితే ఈరోజు అన్నమయ్య జయంతి అంటే పుట్టినరోజు. ఇప్పుడు అయితే అన్నమయ్య గారైతే ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే చాలా గొప్ప భక్తుడు. ఈయన అయితే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గారి పైన అయితే ఎన్నో ఎన్నో కీర్తనలు అలాగే పద్యాలు కళాకారులుగా అయితే ఈయనైతే ఉన్నారు. ఈయనైతే ఇప్పుడు మన తెలుగు తీయదనాన్ని అలాగే ఇప్పుడు భక్తి పరిమళాలని ఈ రెండు అయితే కలిపి ఒక తెలుగు ఈ రెండింటిని అయితే కలిపి అయితే పద్యాలు అలాగే మిగతా రచనలు అయితే ఈయనైతే రాస్తారు. ఆయన జయంతి సందర్భంగా అయితే ఇక్కడైతే ఇచ్చారు. అచ్చ తెలుగులో మధుర కీర్తనలు అయితే ఈయనైతే అచ్చ తెలుగు అంటే ఇప్పుడు సాంస్క్రిట్ కలిపి అలాగే తెలుగు ఈ అచ్చమైన తెలుగులో అయితే ఈయనైతే చాలా వరకు పద్యాలు అయితే రాశారు. ఇంటి నుంచే సంస్కరణలు.
ఆయన గురించి అయితే ఇచ్చారు. ఈయన అయితే ఒక కవి.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, పరిశ్రమల్లో రోబోలు. తయారీ రంగంలో క్లిష్టమైన పనులను వేగంగా, పక్కాగా పూర్తి చేయడానికి రోబోలు తోడ్పడతాయి. అందుకే పరిశ్రమలు వాటిని విరివిగా విరివిగా ఏర్పాటు చేసుకుంటున్నాయి. 2023లో ఇండియాలోని పరిశ్రమల్లో అలా 8,510 రోబోలు 8,510 రోబోలు కొలువు తీరాయి. అంతకు ముందు సంవత్సరంలో పోలిస్తే ఇది 59% అధికం. అయితే తయారీ రంగంలో రోబోల వినియోగంలో చైనా రాకెట్ వేగంతో దూసుకుపోతుంది. 219లోనే చైనాలో 1.48 లక్షల రోబోలు పరిశ్రమల్లో పనిచేస్తుండేవి. ఆ తర్వాత మూడేళ్లలో వాటి సంఖ్య దాదాపు 100% పెరిగింది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడు అన్నిట్లో అయితే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోట్స్ని అయితే వాడుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మనిషి చేయని వర్క్స్ని అయితే ఫాస్ట్గా అయితే చేసేస్తుంది. మనం టైం తీసుకుని చేసే పనులను కూడా అయితే విత్ ఇన్ సెకండ్స్లో అయితే చేసేస్తుంది. ఇలా ఖచ్చితంగా దాన్ని మనం చేసే పనిని అయితే అది ఫినిష్ చేయడానికి అయితే దీన్ని అయితే కంపల్సరీ అయితే మనం వాడుతాము. ఈ వాడడంలో అయితే మన ఇండియా అనేది అయితే 2023 నుంచి అయితే స్టార్ట్ చేసింది. ఇందులో అయితే మన ఇండియా ఆ ఇయర్లో అయితే 8,510 రోబోట్స్ని అయితే దేశం కొన్ని సెక్టార్స్లో అయితే వాడింది. ఆ తర్వాత అయితే మెల్లమెల్లగా అయితే 59% అయితే అధికం, అంటే 59% కన్నా ఇంకా ఎక్కువ అయితే యూజ్ చేయడం లాంటివి అయితే జరుగుతుంది. కానీ అయితే 2019 నుంచి అయితే చైనా ఏం చేసింది, 1.48 lakhs రోబోట్స్ని అయితే అది పరిశ్రమలు అంటే కొన్ని కంపెనీస్లో అయితే యూజ్ చేయడం స్టార్ట్ చేసేసింది. అందుకోసం అయితే ఈ టెక్నాలజీ పరంగా ఇందులో అయితే చైనా అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది, జపాన్ సెకండ్, అమెరికా థర్డ్, దక్షిణాఫ్రికా, దక్షిణ కొరియా ఫోర్త్, జర్మనీ ఫిఫ్త్. ఇలా అయితే టాప్ 5 కంట్రీస్ గురించి అయితే ఇచ్చారు.
ఇప్పుడు వస్తుందా పేజ్? ఇకనైనా శ్రమిద్దాం. అయితే ఇప్పటికైనా ఎక్సర్సైజ్ అయితే చేయాలి అనేది ఇక్కడైతే ఇచ్చారు. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. యుక్త నడకే ఆకర్షణం. అయితే ఇక్కడ అయితే ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీలు అయితే జరుగుతున్నాయి కదా, దీంట్లో అయితే ఇంతకు ముందు జరిగిన దాంట్లో యుక్తా ముఖి గారు అయితే గెలుచుకున్నారు.
మన సైనిక సత్తా చాటాం, ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది. అమరవీరుడికి కన్నీటి వీడ్కోలు. ఇదైతే ఇప్పుడు ఆ వార్లో ఇప్పుడు ఇండియా వర్సెస్ ఇండియాకి ఇంకా పాకిస్తాన్కి అయితే వారైతే జరిగింది కదా, అందులో చనిపోయిన సోల్జర్ గురించి నివాళి అయితే అర్పిస్తున్నారు. ఆస్ట్రేలియా వర్సిటీతో కలిసి బిఎస్సి కోర్సు. ఇదైతే ఆస్ట్రేలియా వర్సిటీ, ఈ వర్సిటీతో అంటే ఇప్పుడు ఆస్ట్రేలియా వర్సిటీతో కలిసి అయితే బిఎస్సి కోర్సెస్ అయితే చేస్తారని అయితే ఇచ్చారు. ఇదైతే ఈ ఇయర్ నుంచి అయితే ప్రవేశపెట్టనున్నారు గవర్నమెంట్ అయితే. 18న రోదసిలోకి రిషాట్ 1B.
సరిహద్దు రాష్ట్రాల్లో ప్రశాంతత. పంజాబ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్లో ఆయన కాల్పులు. అయితే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్ అలాగే పంజాబ్ ఈ మూడు స్టేట్స్ అనేవి అయితే ఇప్పుడు పాకిస్తాన్ బార్డర్, పాకిస్తాన్ అలాగే మన ఇండియా బార్డర్స్ మధ్యలో అయితే ఉంటాయి ఈ స్టేట్స్ అనేవి. ఇప్పుడైతే ఇక్కడ మొత్తంగా ప్రశాంతత అయితే ఉంది, యుద్ధ సూచనలు అయితే ఏం లేవు. దాడుల తర్వాతే దారికొచ్చిన పాక్. అయితే ఇప్పుడు పాక్ వాళ్ళు అయితే ఇక నెమ్మదిగా అయితే ఉంటున్నారనేది ఇచ్చారు. పాక్ వెన్ను విరిచిన బ్రహ్మోస్. అయితే బ్రహ్మోస్ మిసైల్ గురించి, డ్రోన్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ డ్రోన్ వల్ల అయితే మొత్తంగా ఈ బ్రహ్మోస్ డ్రోన్ చాలా వరకు పాక్ పరిసర ప్రాంతాన్ని అయితే ధ్వంసం చేసింది.
మట్టి గోడలు, వేపకూలు, చెక్ డ్యాములు. అంటే ఇది ఇప్పుడు కొన్ని విలేజెస్లో అయితే వేడి అంటే ఇప్పుడు హాట్ అయితే ఎక్కువ హీట్ వేవ్స్ లాంటివి అయితే వస్తుంది కదా, అందుకోసం దాని ప్రొటెక్షన్ కోసం అయితే కొందరు అయితే మట్టి ఇప్పుడు శాండ్ అయితే ఉంటుంది కదా సీస్లో ఓషన్స్ దగ్గర నుంచి ఆ మట్టి సేమ్ అలా దాంతో అయితే హౌజెస్ని బిల్డ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు సెలవుల్లో సరదాగా పేజ్ అంతరిక్షం అందుకుందాం, ఇదైతే సక్సెస్ కావడం గురించి అయితే ఇచ్చారు. కథ రాద్దామా, ఇదైతే స్టోరీ రైటింగ్స్ గురించి అయితే ఇచ్చారు.
అంతర్వాహినికి పుష్కర శోభ అయితే దేని గురించి అంటే ఇప్పుడు పుస్తకాలను అయితే చదవాలి అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు చదవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అధైర్యపడొద్దు, అండగా ఉంటా అయితే కేటీఆర్ గారు అయితే అంటున్నారు ప్రజలతోని.
ఇప్పుడు ప్రతిభ పేజ్, ఇద్దరు కలిసి చేస్తే పని పూర్తయ్యే సమయం. ఇదైతే మ్యాథ్స్లో కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రిక్స్ గురించి అయితే ఇచ్చారు. అంతర్జాతీయ నర్సుల దినోత్సవం. ఇదైతే మే 12th అయితే అంతర్జాతీయ నర్సుల దినోత్సవం, అంటే ఇంటర్నేషనల్ నర్స్ డే.
ఇప్పుడు సినిమా పేజ్, సర్వైవల్ థ్రిల్లర్తో సుధీర్ బాబు అయితే ఇప్పుడు సుధీర్ అంటే ఇప్పుడు జబర్దస్త్లో ఉన్న సుధీర్ గారు అయితే ఉన్నారు కదా, ఈయనైతే కొత్తగా ఒక సర్వైవల్ థ్రిల్లర్ మూవీని అయితే తీస్తున్నారు. స్వయంభూ టీజర్ సిద్ధం అయితే నిఖిల్ గారి స్వయంభూ మూవీని అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు టీజర్ని.
ఇప్పుడు చదువు పేజ్, అందిపుచ్చుకుంటారా ఏజెంటిక్ ఏఐ. ఇప్పుడు అయితే ఏజెంటిక్ ఏఐ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు రోబోట్స్లో మనల్ని అయితే గైడ్ చేసే రోబోట్స్.
ఇప్పుడు బిజినెస్ పేజ్, అగ్రెసివ్ హైబ్రిడ్ ఫండ్లకు ఆదరణ అయితే అగ్రెసివ్ హైబ్రిడ్ ఫండ్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు దీంట్లో అయితే డెబిట్ అలాగే ఈక్వాలిటీ అనేవి అయితే రెండు సేమ్ అయితే ఉంటాయి. ఏడాదిలో 3.5 లక్షల మంది కొత్త మదుపర్లు అయితే ఈ ఏడాదిలో అయితే మొత్తంగా 3.5 lakh members అయితే కొత్త మదుపర్లు అంటే దీంట్లో అయితే ఇన్వెస్ట్మెంట్స్ అయితే చేస్తున్నారు. బ్రిటన్ వైన్ పై సుంకాల కోత లేదు. యుద్ధ అనిశ్చితులు కొనసాగొచ్చు. అయితే ఇప్పుడు సెన్సెక్స్ కి అలాగే నిఫ్టీకి అయితే నష్టాలు వచ్చే సూచనలు అయితే ఉన్నాయి స్టాక్ మార్కెట్ లో. ఇప్పుడు ఈ యుద్ధం ఆగిపోయినా ఇంకా ఈ ట్రేడ్ వార్ అనేవి అయితే జరుగుతున్నాయి కదా, అందువలన నష్టాలు అయితే రావచ్చు అని అయితే అంటున్నారు. వెండి ముందుకే అయితే ఇప్పుడు వెండి అయితే మొత్తంగా దీనికైతే చాలా లాభాలు వస్తున్నాయి, చాలా మంది కొంటున్నారు అయితే ఇచ్చారు.
ఇప్పుడు ప్రతిభ పేజ్, వలయంలో కదిలే ఆవేశాలు. ఇదైతే జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఇచ్చారు. ఇదైతే ఎలక్ట్రిక్ ప్రవాహం, అంటే ఇప్పుడైతే ఎలక్ట్రిసిటీ అయితే ఫ్లో అవుతుంది కదా, వైర్స్ నుంచి ఎలక్ట్రాన్స్ కలిసి అయితే వెళ్తుంది, దాన్ని అయితే ఎలక్ట్రిసిటీ అనేది అంటాము. ఇప్పుడు ఇందులో అయితే కొన్ని లైట్ ఎలా ట్రావెల్ అవుతుంది, ఇంకా కరెంట్ అనేది ఇచ్చారు.
అతడే రెండో దేశద్రోహి. ఇదైతే జయచంద్రుడు గారి గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు మన ఇండియా కోసం దేశద్రోహి అంటే ఇండియాని నిండా ముంచే వ్యక్తి అన్నమాట.
అలాగే ఇల్టుట్మిష్, కుతుబుద్దీన్ ఐబక్ వీళ్ళిద్దరు కూడా అయితే ఇలా అయితే చేశారు. జాతీయ అత్యధిక స్థితిలో చమురు గ్యాస్ పై హక్కులు ప్రభుత్వానికే.
మమ్మీ.
అయితే ఇప్పుడు జాతీయ అంటే ఇప్పుడు జాతీయ అత్యధిక స్థితిలో వీటిలో అయితే ఇప్పుడు చమురు గ్యాస్ అనేది అయితే చాలా హై ప్లేస్ లో అయితే ఉంటుంది. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.